వాచికారులు పాడారు ఆయన ఆఖరికి చిదంబరం చేరుకుని బాగా వృద్ధులైపోయారు మఠంలో ఉండేవారు ఈయన మాటలు లోకానికి అందాలని పరమశివుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషాన్ని వేసుకుని వారి ఇంటికి ఆ మఠానికి వెళ్ళి బాగా దగ్గర పడిపోయిన తర్వాత అయ్యా పరమశివుడి మీద మీరు ఈ పాటలు పాడారు కదా మళ్ళీ ఒక్కసారి పాడండి వింటాను మాణిక్య నాణిక్యవాచకారులు అన్నారు ఎన్నో పాటలు పాడాను వృద్ధుణ్ణి అయిపోయాను జ్ఞాపకం ఉంటాయా నాకు జ్ఞాపకం లేవన్నారు పర్వాలేదు ఎన్ని జ్ఞాపకం ఉంటే అన్నీ పాడండి అన్నారు అంటే మహానుభావుడు అప్పుడు పాడాడు రాత్రి కాలం కూడా తెలియకుండా పాడాడు కల్లవారు స్వామి వరకు దాన్ని తిరువాచకం అంటారు మీరు ఎప్పుడైనా చదివారో లేదో పుస్తకం చాలా అద్భుతంగా ఉంటుంది మాణిక్యవాచకర్ల తిరువాచకం ఆ తిరువాచకం పరమేశ్వరుడే కూర్చొని బ్రాహ్మణ రూపంలో రాశాడు కల్లవారు స్వామిను నీరసపడి పడుకున్నాడు మాణిక్యవాచకర్ పరమేశ్వరుడు రాసిన తాళపత్ర గ్రంథం మీద ఒక ఇంకొక తాళపత్రం చేసి ఆయన మాటలు మాణిక్యవులు అవి గాలిలో కలిసిపోతే మళ్లీ తరాలకు కందమని చిదంబరంలో నటరాజునైన నేనే ఆయన మఠానికి వెళ్లి ఆయన దగ్గర కూర్చుని ఆయన పాడుతుంటే ఇవి వ్రాసాను ఇవి మాణిక్యముల వంటి మాటలు బతికిన వాడు కాబట్టి ఆయనకి మాణిక్యవాచకర్రని పేరు పెడుతున్నాను అని చెప్పి నటరాజస్వామి ముద్ర వేసి పాడు కట్టి నటరాజస్వామి పాదాల దగ్గర పెట్టాడు పెట్టి నటరాజు నటరాజులోకే అధీనం అయ్యాడు తెల్లవారుజాము అర్చకులు లేచి తాళపత్ర చూశాడు తెల్లబోయారు దాని మీద నటరాజస్వామి వారి ముద్ర ఉంది గబగబా పరిగెత్తి మాణిక్యవాచకర్లకి చెప్పారు ఏమిటి దీని అర్థం ఇలా ఎందుకు జరిగిందని నీకు చెప్తాను ఏంటని చెప్పి మాణిక్యవాచకర్లు బయలుదేరి చిదంబరంలో నటరాజస్వామి దేవాలయం దగ్గరికి వచ్చి ఇంత సౌజన్యవా మహానుభావా నా పాటలు నువ్వు రాశావా ఎంతటి సులభుడ వయని పరమశివుణ్ణి స్తోత్రం చేసి కన్నీళ్లతో ఆయన్ని వేడుకుంటూ ఉండగా ఆయనలోని జ్యోతి చిదంబరంలో నటరాజస్వామిలో ఐక్యమైపోయింది అంతటి మహానుభావుడు మాణిక్యవాచకర్ ఆయన అరుణాచలంలోనే తిరువింబావై పాడారు ఆయన మఠం గిరి ప్రదక్షిణలో కనపడుతుంది గిరి ప్రదక్షిణం అంత గొప్ప స్థితిని పొందినటువంటి గిరి ప్రదక్షిణం నేను ఇవాళ మీతో గిరి ప్రదక్షిణం దీపవైభవం రెండూ మాట్లాడాలనుకున్నాను కానీ ఒకటే సమయాన్ని అంతకు నేను తీసుకుంది ఇప్పుడు దీపవైభవం మొదలు పెడితే అయ్యేది కాదు కాబట్టి మళ్ళీ రేపు సాయంకాలం మనం ఆరున్నరకి కలుసుకున్నప్పుడు దీప వైభవం గురించి మాట్లాడతాను కాబట్టి మీ అందరూ కూడా అరుణాచలం వెళ్ళని వాళ్ళు ఇందులో ఉన్నారని నేను అనుకోవట్లేదు ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అరుణాచల క్షేత్ర దర్శనం చెయ్యండి గిరి ప్రదక్షిణం చెయ్యండి తప్పకుండా దాని వల్ల ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు అరుణాచల క్షేత్ర దక్షిణం ఎంత ప్రధానమో దీప వైభవము కూడా అంత ప్రధానం అక్కడ కృత్తికా దీపము భరణీ దీపము అని రెండు దీపాలు ఆ విశేషమేమో రేపటి రోజు సాయంకాలం వారు కలుసుకున్నప్పుడు మళ్ళీ పరమేశ్వరుడు పలికించినంతమైన పలుకుతాను అరుణాచలము ఎర్రగా ఉండేటటువంటి పర్వతం కనుక అరుణాచలం అని పేరు పరమశివుని యొక్క స్వరూపంలోని ఎర్రని రంగు ఉన్నది అని ఎదురువేదం సా్రౌ అరుణ ఉతవుళ అని అందుకని ఎర్ర ఎర్రని వర్ణం ఉన్నటువంటి అరుణాచలీ వెలిసినటువంటి క్షేత్రం కనుక అరుణాచలం కాదు రుణము అంటే అనుబంధము అని కర్మ సంబంధంగా మనం చేసినటువంటి కర్మల వలన ఒక్కొక్క శరీరంలో ప్రవేశించి ఆ శరీరంలో అనేకమైన అనుబంధములను పెట్టుకుంటాడు ఆ రుణ అంటే అలా అనుబంధములు కర్మ సంబంధమైనటువంటి సంబంధములు పెట్టుకోవలసినటువంటి అవసరం లేకుండా జీవుడు జ్ఞానము వలన తాను పరబ్రహ్మని తెలుసుకుని తత్వమ మహావాక్యమును ఇక్కడే అనుభవించి కైవల్య ప్రాప్తిని పొందడానికి అనువైనటువంటి స్థితిని అనుగ్రహించగలిగినటువంటి క్షేత్రమునకు అధిదేవత కనుక ఆయనకి అరుణాచలీశ్వరుడు పేరు ఆ కొండకి అరుణాచలము అని పేరు అరుణాచల క్షేత్రమునందు పరమశివుడు గౌతమ మహర్షికి ఆనందించిన మేర అక్కడ ప్రదక్షిణము అత్యంత ప్రధానము అని నిన్నటి రోజున మీతో మనవి చేసి ఉన్నాను అలాగే అక్కడ జరిగేటటువంటి ఉత్సవాలలో దీపోత్సవము గణన ఉత్సవము అది భారతదేశం అంతటా కూడా అత్యంత ప్రఖ్యాతమైనటువంటి ఉత్సవంగా పరిగణింపబడుతుంది అది కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు ఆ కృత్తికా దీపోత్సవము అంటారు మనకి సాధారణంగా మనం పాటించేటువంటి నియమం ఏమిటంటే కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు దేవాలయాల్లో చెయ్యాలి కార్తీక పౌర్ణమి తిథి ఉన్నప్పుడు ఇంట్లో చెయ్యాలి పౌర్ణమి తిథిని ఇంట్లో కార్తీక పౌర్ణమిగా చేస్తాం కృత్తికా నక్షత్రంతో చంద్రుడు కలిసిన రోజున కార్తీక పౌర్ణమిగా దేవాలయంలో చెయ్యాలి ఈ దీపానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది సనాతన ధర్మం అంతా కూడా దీపం చుట్టూనే తిరుగుతుంది పరమేశ్వరుణ్ణి దీపంతోనే పోలుస్తారు ఆత్మని దీపంతోనే చెప్తారు అందుకే ఆత్మజ్యోతి అంటారు అలాగే పరమేశ్వరుడికి పరంజ్యోతి అని ఒక నామం ఆ నామం మీరు చూడండి అమ్మవారి పరంగా చెప్పండి అయ్యవారి పరంగా చెప్పండి ఈ సహస్రనామంలో చూసినప్పటికీ కూడా పరంజ్యోతి అన్న నామం తప్పకుండా ఉంటుంది పరంజ్యోతి నపుంసక నామం స్త్రీ సంబంధమైన నామము కాదు పురుష సంబంధమైన నామము కాదు పరమేశ్వరుడు స్త్రీ కాదు పురుషుడు కాడు నపుంసకుడు కాడు ఆయనకు విభుతలంతు అంటారు పోతరగారు ఆయన వెనక ఉండి కాంతి బిందువు ప్రకాశిస్తూ ఉంటాడు ఆయన కాంతి అందే ఈ ప్రపంచమంతా ప్రవర్తిస్తూ ఉంటది కాబట్టి కాంతి స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు కనుక ఏ సహస్రనామంలోనైనా సరే పరం జ్యోతి అన్న నామం తప్పకుండా కనపడుతుంది అసలు ఈశ్వరుని యొక్క వెలుతురు ముందు పనికి కాదు అని వేదం యొక్క తీర్పు అందుకే పెంచినటువంటి జ్యోతి ఇంకొకటి లేదు అని తూర్యో చారకం నియమా విద్యుతో పాతి త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య సర్వ సర్వవిధం విభాతి అని ఆయన యొక్క విలుతులు ఎట్లా ప్రకాశిస్తూ ఉంటుందో అక్కడ సూర్యచంద్రులు నక్షత్రములు కూడా ఇక ప్రకాశించారు ఆయన వెలుగు ఏ వెలుగు పని చెయ్యదు అసలు ఈ ప్రపంచాలన్నీ లయమైపోయిన తరువాత ఏర్పడేటటువంటిది కటిక చీకటి ఆ చీకటి తర్వాత ఇక వెలుతురు రాదు ఎందుకంటే సూర్యచంద్రులు కూడా ఉండరు అంత కటిక చీకటిలో ఈ బ్రహ్మాండములన్నీ జలమలయందు లయమైపోతే ఆయన ఒక్కడే ఈ చీకటికి ఆవల పరంజ్యోతి లోకంబు లోకేశులు లోకస్తులు తిగిన తుది అలోకంబకు పెంచి కావల ఎవ్వండి ఏకాకృతి వెలుగు అతని నేసే వింతు అంటారు శరీరం ఎంత ఉన్నప్పటికీ అసలు శరీరంలో జ్ఞానేంద్రియములు అని ఉంటాయి అవన్నీ వెలుగు సంబంధమైనవి జ్ఞానేంద్రియము జ్ఞానము అంటే తెలుసుకొనుట తెలిసి కొనుట అన్నది ఎప్పుడు సంభవం అంటే వెలుతురుంటేనే వెలుపు లేకపోతే ఏది తెలియబడదు ఇదోమి లోపల ఒక దీపం ఉంది ఆ లోపల వెలుగుతున్నటువంటి దీపపు కాంతి కంటి మీద పడితే కన్ను చూస్తుంది ఆ ఆత్మజ్యోతి యొక్క కాంతి చెవి మీద పడితే చెవి వింటుంది ముక్కు మీద పడితే ఆసనం నాలుక మీద పడితే రుచి చెప్తుంది స్పర్శేంద్రియమైనటువంటి ే స్పర్శి చెప్తుంది అందుకే నానాచిధరస్థిమహాదీప్రభాస్వరం జ్ఞానం చట్లాది క్వరా బహిస్పందీతి హగత్ తస్మై శ్రీగురుమూర్త వైదం శ్రీ దక్షిణామూర్తి అంటారు శంకరాచార్యుల వారు ఒక కుండను ఒక దాన్ని తీసుకొచ్చి దానికి కన్నాలు పెట్టి ఒక దీపం పెట్టి ఆ దీపం మీద కుండని బోర్డించారనుకోండి చీకట్లో ఆ కుండ కన్నాలలోంచి వెలుతురు పై కొడుతుంటుంది అది కుండది కాదు ఆ కాంతి కుండ లోపల ఉన్నటువంటి దీపపు కాంతి ఆ ఎలా పైకొస్తోందో అలా ఇక్కడే వెలుగుతున్నటువంటి ఆత్మజ్యోతి అందుకే నివారస్సు కవత్ పీతాభా కాంతి పుణ్యమై ఇక్కడ విదుగుతూ ఉంటాడైనా ఆ వెలుతురు ఈ కన్నా కొడుతూ ఉంటుంది కన్నులు అనబడేటువంటి కన్నాల మీద పడితే కళ్ళు చూస్తాయి చిగుల మీద పడితే చివులు వింటాయి జ్ఞానేంద్రియములు పనిచేయడానికి ప్రధానమైనటువంటి కారణము ఆ లోపల ఉన్న జ్యోతి దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోండి అంటుంటారు అంటే లోపల జ్యోతి వెలుగుతున్నంత శిపే పమశ్వరుడు ఉన్నంత శిపే దీనికి మంగప్రతత్వం ఇది మంగళ ప్రదత్వంతో ఉండి శివం సుందరం శోభనం అయి ఇది భగవత్ కార్యం చెయ్యడానికి చిత్తశుద్ధిని పొందడానికి హీతైనటువంటి సమస్త కార్యములను ఆచరించడానికి కావలసినటువంటి పాత్రత లోపల ఉన్న జ్యోతి విరిగినంత సేపు మాత్రమే ఉంటుంది ఆ జ్యోతి కాని నిధనం అయిపోయిందా ఇక శరీరం ఎందుకో పనికి రాదు దాన్ని తీసుకెళ్లి పక్కన పారేస్తారు కాబట్టి ఆ జ్యోతికి బలేని ప్రాధాన్యత అసలు ఏ కార్యక్రమం ప్రారంభం చేయండి దీపం ప్రజ్వాల్య అంటూ దీపం ప్రారంభం చేస్తాం ఎందుకని అంటే అదే పరమేశ్వర స్వరూపం ఆ పరమేశ్వర స్వరూపం కాంతి పుంజం కాబట్టి ఆ కాంతి పుంజం రూపంలోని ప్రకాశింపజేస్తాయి అటువంటి ఉత్సవాల్లో దీపోత్సవము అని దీపానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సవం జరిగేది సంవత్సరం మొత్తం మీద విశేషమైనటువంటి ఉత్సవం కార్తీక పౌర్ణమి ఆ కార్తీక పౌర్ణమి నాడు ఇంటింటా జరగాలి ప్రతి దేవాలయంలో జరగాలి ప్రతి మఠంలో జరగాలి దీపము కాదు దీపావళి అనేక దీపములు ఉంచుతారు లేదా అసలు ఆ కార్తీక పౌర్ణమి నాడు పెట్టవలసినటువంటి దీప విధానము విరుగా ఉంటుంది ఒక పాత్ర తీసుకొచ్చి పాత్ర నిండా నెయ్యి పోసి ఆ నీతిలో ఒత్తి వేసి ఒత్తి చేత కర్పూరం పెట్టి అప్పుడు దాన్ని విరిగిస్తారు ఇంట్లో అయితే దేవాలయంలో అయితే ఒక్క దేవాలయం యొక్క ద్రవ్యత్తు వెలిగించారు ఆ దేవాలయంలో పెద్ద కంచు పాత్ర పెడతారు ఎంతమంది ఎంత నెయ్యి తీసుకురాగలరో అంత నెయ్యి తీసుకొచ్చి అందులో పోస్తారు పోసిన తర్వాత అప్పుడు చీకటి పడిన తర్వాత అందులో అందరూ తీసుకొచ్చినటువంటి పత్తితో ఒత్తి పేలుతారు పేని ఆ నీతిలో వేయడానికి వీలైనంత పెద్ద దీపాన్ని పెద్ద ఒత్తిడి వేసి ఆ రోజు ఆ దీపానికి పెట్టే కర్పూరం కూడా ఒక్క దేవాలయం నుంచి వెలిగించరు అందరు భక్తులు తమ ఇళ్ల నుంచి తీసుకొస్తారు కర్పూరం ఆ కర్పూరాన్ని ఆ వృత్తి మీద అలదుతారు అలది వెలిగిస్తారు వెలిగించి ఎంతైన ప్రదేశం పెడతారు అందరూ చూడడానికి వీలుగా ఉంచుతారు దాన్ని ఉంచితే అప్పుడు అందరూ ఆ దీపాన్ని చూసి ఒక శ్లోకం చెప్తారు అది ఇంట్లో చెప్ చెయ్యండి దేవాలయంలో చెయ్యండి ఆ శ్లోకం చెప్పకుండా మాత్రం ఆ దీపం పెట్టకూడదు అది ప్రధానమైనటువంటి ఆచారం ఎందుచేత అంటే మనుష్య జన్మించినటువంటి వాడు పరమేశ్వర అనుగ్రహాన్ని సమస్త ప్రాణుల మీద ప్రసరింప చేయడానికి యోగ్యమైన కాలము ఒక్క కార్తీక పౌర్ణమి మాత్రమే ఆ దీప ప్రకాశంగా పరమేశ్వరుడే ఉంటాడు అద్భుతి ప్రకాశంగా అందుకే త్రయంబకుండి కాని దమోదరుణ్ణి కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని ఆవాహన చేస్తారు దీపం మీద దాము

దీపాన్ని నేను వెలిగించాను ఈ దీపపు కాంతి కేవలముగా ఒక జ్యోతి యొక్క కాంతి కాదు ఇది పరమేశ్వరుని యొక్క వెలుగు నేను నేను ఈ ప్రపంచంలో ఉన్న అనేకమైనటువంటి వస్తువులు వాడుకుంటున్నాను అనేక జంతువులలో ఉండేటటువంటి సారాన్ని నేను తీసుకుంటున్నాను ఆవు పాలు వాడుకుంటున్నాను ఆవు నెయ్యి వాడుకుంటున్నాను వేధి పాలు వాడుకుంటున్నాను కుక్కతో ఇల్లు కాయించుకుంటున్నాను ఏనుగుతో బరువులు పోయించుకుంటున్నాను ఒంటి మీద ప్రయాణం చేస్తున్నాను గుర్రం మీద ప్రయాణం చేస్తున్నాను నీటిలో చేప తెచ్చి తింటున్నాను ఆకాశంలో ఎగురుతున్నటువంటి పక్షిని పట్టుకుంటున్నాను ఆ పక్షి మాంసం తింటున్నాను నేను ఎగరకుండా పక్షి మాత్రమే ఎగరడానికి ఉన్నటువంటి ఆకాశంలో విమానంలో తిరుగుతున్నాను నీటిలో ఓడ మీద తిరుగుతున్నాను భూమి మీద నడుస్తున్నాను పరమేశ్వరుడు ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క పథాన్ని నిర్ణయిస్తే నేను మాత్రం అన్ని అనుభవిస్తున్నాను ఆ ప్రాణులన్నింటినీ ఉద్ధరించవలసినటువంటి కర్తవ్యం కూడా నా మీద ఉన్నది అనేటటువంటి బాధ్యతతో ఆ రోజు ఆ దీపాన్ని వెలిగించి చెప్తారు దీపం వెలిగిస్తే ఎప్పుడు దీపం వల్ల చనిపోయే ప్రాణి ఏది అంటే దీపపు పురుగు ఇన్నాళ్ళు దీపం మీద పడుతోంది చనిపోతోంది మళ్లీ పుడుతోంది అందుకే దానికి శలభం అని పేరు అలాంటి దీపపు పురుగు ఈ మీదకి వచ్చి పడి చనిపోతే ఇక దానికి జన్మ ఉండదు అది పరమేశ్వరుని ఎందు పడిపోయింది కీటాహ పతంగాహ హమకాశ వృక్షా దోమలు ఈగలు కదలలేనటువంటి చెట్లు ఈ కాంతి చెట్టు మీద పడితే చెట్టు యొక్క జీవుని పాపములు పోవాలి లోపల జీవుడు ఉంటాడ జీవుడి పాపములు నశించాలి కాబట్టి వసంతి జీవా నీతిలో ఉండేటటువంటి ప్రాణులు భూమి మీద ఉండే ప్రాణులు ఈ కాంతి పడడం వల్ల ఆయా ప్రాణులన్నీ కూడా ఈశ్వరానుగ్రహంగా తమ పాపములు పోగొట్టుకుని పరమేశ్వరుడికి దిగ్గిరవ్వాలి భవంతిత్వం అసలు భగవంతుడు వేదము అన్న రెండు మాటలు పక్కన పెట్టి దీని కొరకు బ్రతుకుతున్నాడు అంటే కడుపు నింపుకోవడం కోసం కడుపు నింపుకుంటే కంటికి నిద్ర నిద్ర లేస్తే కడుపు నింపుకోవడం ఈ రెండు ఉంటే భోగం అనుభవించడం ఇది తప్ప భగవంతుడన్న వాడు ఒకడు ఉన్నాడని గురించి ఉపాసన చెయ్యాలనేటటువంటి జ్ఞానము కించిత్ కూడా లేకుండా ప్రవర్తించి జీవితాన్ని పాడు చేసుకుంటున్న వాడి మీద కూడా ఈ దీపం పడిన కారణం చేత వచ్చే జన్మలో వేదాన్ని సాకల్యంగా చదువుకుని వేదాన్ని ప్రమాణంగా తీసుకుని తన జీవితాన్ని ఉద్ధరించుకోగలిగినటువంటి గొప్ప విద్వాంసుడుగా అని సమస్త లోకము యొక్క శ్రేయస్సుని కోరి వెలిగిస్తారు ఆ దీపాన్ని మనకి కార్తీక పౌర్ణమి అంటే మనమందరం కూడా అలా వెలిగిస్తాం ఎందుకంటే నేను మీతో మనవి చేశాను దీపంతో ప్రారంభం దీపంతో అంతం దీపమే ప్రధానం ఒక దీపం వెలిగించారనుకోండి మీరు పూజ ప్రారంభం చేశారు మీరాజనం రాజనమన్న జ్యోతి వెలిగించారనుకోండి అయిపోయింది పూజ ఒక దీపం వెలిగిస్తే పూజ ప్రారంభం చేశారు ఎందుకని ఆ దీపం వెలిగించారు అంటే దీపం కంటికి సంకేతం పరమేశ్వరుడు కన్ను ఇచ్చాడు కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాను పుస్తకం చదువు ప్రమాణాన్ని తెలుసుకోగలుగుతున్నాను అది నన్ను మంచి వైపుకి నడిపించడానికి నాయకత్వంలో అయితే అది గురువు అందుకే దీప దేవాలయంలో విద్యుత్ ఉండదు విద్యుత్ దీపములు వెలగరాదు దేవాలయంలో ఒక మంటపము అర్ధమంటూ అంతరాలయము అని మూడు విభాగం ఉంటుంది ఆగమంలో ఆ అంతరాలయంలో ఉండేటటువంటి మూర్తి మీద విద్యుత్ విద్యుత్ దీపం పడుతుండగా చూస్తే అసలు దాన్ని దేవాలయంగా స్వీకరించారు అత్యంత హీయమైన విషయం దేవాలయము అన్న మాటకు అర్థం ఏమిటంటే లోపల మూర్తి దిగి బుత్తి దీపాలు వెలగాలి అంటే కిందకి దీపాలు కీగతో వెలిగినట్టుగా వెలుగుతాయి అందులో ఆవులీ కానీ నూనె కాని వేసి బొత్తి వేసి వెలిగిస్తారు ఆ దీపాల కాంతులలోనే ఈశ్వర దర్శనం ఇప్పటికీ వెంకటాచలం శ్రీశైలం లాంటి పెద్ద క్షేత్రాలలో చూడండి ప్రత్యేకించి ద్రవిడ దేశంలో ఎక్కడా అంతరాలయాల్లో విద్యుత్ దీపాలు ఉంటావు ఆ దీపాల కాంతిలోనే ఈశ్వరుడు కనపడాలి ఆ దీపం గారు గురువు గారు అనేటటువంటి ఒక దీపం వెలిగించింది మాకు వెలుతురిచ్చింది ఆ దీపం కింద నీడ ఉంటుంది ఆ దీపం చుట్టూ చీకటి దీపం మాత్రం అందరికి వెలుగునిస్తుంది ఎవడు గురు స్థానంలో కూర్చున్నాడో వాడికి ఎప్పుడూ ఒక వైక్లభ్యం ఉంటుంది దాన్ని శాస్త్రమే అంగీకరించింది శారీరకత ఆయన యొక్క ఆరోగ్యం ఆయన తేజస్సు క్షీణించిపోతుంటే నిరంతర పఠనజీవి కావాలి నిరంతర ధ్యానం చెయ్యాలి భగవత్ మగ్నుడై ఉండాలి మనసుని పరమ సాత్వికంగా ఉంచుకోవాలి ఈ ప్రయత్నంలో ఆయన లౌకికమైన వాటికన్నిటికీ దూరంగా జరుగుతాడు ఆ దూరంగా జరిగిన కారణం చేత చాలా త్వరగా ఆయన శరీరారోగ్యం శిఘనమైపోతుంది అందుకే ఆ గురువు తన గురించి తాను పట్టించుకునే అవకాశం ఉంటుంది శిష్యులు గురువు గారి శరీరం పడిపోకుండా ఉండకూడదని శిష్యులు చూస్తారు అందుకే ఆ గురువు అనేటటువంటి దీపపు వెలుతురులో పరమేశ్వరుడు కనపడతాడు ఈశ్వరానుగ్రహము చేత గురువు కాదు గురువు లేని నాడు ఈశ్వరుడు కనపడదు అందుకే ఆ గురువే ఆ దీపం అంతరాలయంలో వెలుగుతున్నటువంటి దీపాన్ని చూసి ముందు ఆ గురువు గారు అంతరాలయంలో ఈశ్వర సన్నిధానంలో దీపమై వెలుగుతున్నారు అందుకే భాగవతంలో కృష్ణ పరమాత్మని మించిన గురువు లేడు జగద్గురు అన్న ఆ గొప్ప మాట ఆయనకి అన్వయమైంది అందుకే కృష్ణం వంది జగద్గురు అంటాం అటువంటి కృష్ణ పరమాత్మ కూడా పాఠశాల యువాడు ప్రకాశింపచేవాడు చీకట్లో ఉండిపోయిన వాడికి ఏది తెలుసుకోవాలో అని తెలుసుకునేటట్టు చెప్పి దాన్ని చూడగలిగిన ప్రజ్ఞ ఇవ్వగలిగినవాడు సాందీపని మహర్షి దగ్గర నేర్చుకున్నాడు కృష్ణుడు తన గురువు గురించి మాట్లాడుతూ అజ్ఞాన అజ్ఞాన తివిర ప్రదీపముకు బ్రహ్మంబును అనుభవించి భరిత సత్తుండు కళంక భక్తుడు అనఘ అంటాడు ఆయన మహానుభావుడు సాందీపనీ మహర్షి ఎటువంటి వాడు అంటే అజ్ఞాన తివిర ప్రదీపమగుచ్చు ఆయన అజ్ఞానమనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి దీపం ఎటువంటిదో అటువంటి దీపము వంటి వాడు నా గురువు అంటాడు అవ్యయంబు బ్రహ్మంబు అనుభవించి ఫలిత సద్గుండు నిష్కర్మ కర్ముడతడు ఆయన అపారమైనటువంటి సత్వగుణంతో ప్రకాశించేటటువంటి వాడు నా గురువు అంటాడు కృష్ణ భగవానుడంతటి వాడు గురువు పేరు చెప్తే కాబట్టి గురువు గారు దీపం ఈశ్వరుడు దీపం ఇంట్లో దీపం ఆఖరికి ప్రాణోక్రమణం అయిపోతే ఇక ఆ శరీరం పరమ అమంగళకరం అది ఎక్కడ ఉండడానికి వీల్లేదు కనీసం అది ఉన్నంతసేపు దానిలోని జ్యోతి పోయింది కనుక